చట్టం తన పని తాను చేసుకుపోతున్న మాదిరిగా వారు చేసుకుపోయినారు. కానీ అదే మాదిరిగా నేను నాకు విజ్ఞప్తి ఏంటంటే, జయశంకర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి ఏదైతే చట్టం ఇలా మీకు అడ్డం వచ్చిందో, ఏదైతే ఈ చట్టాన్ని అతిక్రమించి ఉల్లంఘించి అనేకమైన ఆక్రమణలు జరిగినాయి ఈ ప్రాంతంలో, దయచేసి వారు ఇప్పటికైనా అటువంటి ఆక్రమణల పట్ల కానీ ఉల్లంఘన పట్ల కానీ చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఇలా వీరికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, విశ్వబ్రాహ్మణులకు కూడా, జయశంకర్ గారి మీద ఉన్న ప్రేమ కొద్దీ మీరు విగ్రహాన్ని ప్రతిష్ఠించడంలో నూటికి నూరు శాతం మేము మీ అందరు కూడా దాసోహంగా ఉంటాం. కానీ జయశంకర్ గారు ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఇవాళ మేము అందుకే సిగ్గుపడుతున్నాం. ఇవాళ మేము చేయాల్సిన పనిని మీరు చేస్తున్న ఇవాళ తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ గారికి ఏ కులాన్ని అంటగట్టాల్సిన పని లేదు. మీ కులం బిడ్డ అయినందుకు మీరు గర్వించడం తప్పు లేదు. కానీ ఆయనే ఏ కులానికి చెందిన వ్యక్తి కాదంటున్నా నేను. ఇవాళ ఆయన తెలంగాణ కులం, ఆయన కులమే తెలంగాణ కులం. ఇవాళ అటువంటి జయశంకర్ గారి విగ్రహాన్ని తప్పకుండా నిన్ననే కలెక్టర్ గారి దగ్గరికి వీళ్ళు వెళ్ళి కలిస్తే.